అక్రమాస్తుల కేసులో విపక్ష నేత జగన్ కు మరో షాక్ తగిలింది. గుంటూరు జిల్లాలో సరస్వతి సిమెంట్స్ పేరుతో కొనుగోలు చేసిన తొమ్మిది వందల మూడు ఎకరాలను ఇప్పటికే అటాచ్ చేసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాజాగా ఆ భూములను పూర్తిగా స్వాధీనం చేసుకుంది. అడ్జుడికేటింగ్ అథారిటీ ఆమోదంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఈ భూముల విలువ మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం పిఎంఎల్ఏ కింద స్వాధీనం చేసుకున్న ఈ భూమి సర్వే నెంబర్ల వారీగా వివరిస్తూ ఈడీ అధికారులు ఒక ప్రకటన జారీ చేశారు. తండ్రి వైఎస్ సీఎంగా ఉండగా సిమెంట్ ఫ్యాక్టరీ కోసం jagan సతీమణి భారతీ పేరుతో గుంటూరు జిల్లా మాచవరం మండలంలోని చెన్నాయపాలెం పరిసర గ్రామాల్లో ఈ భూములు కొన్నారు. పక్కనే ఉన్న రెండు వేల ఎకరాల అటవీ భూముల్లో మైనింగ్ చేస్తామని ప్రకటించారు. అప్పట్లో ఎకరాకు లక్షన్నర నుంచి మూడు లక్షల చొప్పున రైతులకు చెల్లించారు. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది మధ్య గుట్టుగా ఈ లావాదేవీలు జరిగాయి. రైతుల వారసులు కొందరు సంతకం చేసేందుకు నిరాకరించడంతో ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి ఒప్పించారు. రెండేళ్లలోనే ఫ్యాక్టరీ నిర్మిస్తామని చెప్పారు. కానీ ఫ్యాక్టరీ నిర్మించకపోవడంతో ఆ భూముల్లో తాత్కాలికంగా సాగు చేసుకుంటామని, పనులు ప్రారంభమైనప్పుడు తిరిగి ఇచ్చేస్తామని సంబంధిత రైతులు రెండు వేల పన్నెండులో కోరారు. ఇందుకు యాజమాన్యం అంగీకరించలేదు. మరో రెండేళ్లు వేచి చూసి రెండు వేల పద్నాలుగులో రైతులు తమ భూముల్లో సాగు ప్రారంభించారు. స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ycp వందలాది మందితో వచ్చి ఆ పొలాలను స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించడంతో రైతులు తిరగబడ్డారు. మరోవైపు ఇవే భూములు అక్రమాస్తుల కేసులో ఈడీ జప్తు చేసింది. ఇప్పుడు ఏకంగా వాటిని స్వాధీనం చేసుకున్నట్లు ప్రకటించింది. దీని ప్రకారం భూముల క్రయ విక్రయాలపై నిషేధం ఉంటుంది. తాకట్టు పెట్టడము కుదరదు. మొత్తానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్కు ఇదో పెద్ద షాకే అనే చెప్పాలి. ఏం జరుగుతుందో చూద్దాం.